నమస్కారం అండి, Sri Sai Maruthi jewellery works స్వాగతం. నేను మీ రాము. సో ఈరోజు మీకు ఒక బొట్టుమాల చూపిస్తానండి. బొట్టుమాల వచ్చి ఇది ఇది కూడా నాకు పింట్రెస్ట్లో పింట్రెస్ట్లో అనుకుంటాను పిక్ తీసి పెట్టారు. సో అది ఇలాగ చేశాను ఇది చాలా మటుకు అందరూ పింట్రెస్ట్లో లేదా అంటే గూగుల్లో సెర్చ్ చేసినా మనకు పిక్స్ దొరుకుతాయి. ఎన్ని గూగుల్లో కానీ మన గూగుల్ లెన్స్లో ఉంటాయి కదా, గూగుల్ లెన్స్లో కూడా సెర్చ్ చేస్తే మనం ఇష్టమైన పిక్ని తీసుకుని దాన్ని కంటిన్యూగా చేస్తే సో మనకి కంటిన్యూ అదే టైప్లో మనకు మనకి ఇష్టమైన టైప్లో మనం సెర్చ్ చేసాం అనుకోని దాని కేటగిరీకి సంబంధించిన వీడియోస్ ఫొటోస్ అన్నీ మనకు కనిపిస్తాయి మనకి. సో అలా సెర్చ్ చేస్తే మనకి మీకు ఈజీగా ఉంటుంది, అందుకే చెప్తాను. సో ఏదైనా మీకు బొట్టుమాల కావాలనుకోండి అనుకోండి, ఆ బొట్టుమాలని జస్ట్ ఒక పిక్ ఉందనుకోండి, ఆ బొట్టుమాల సెర్చ్ చేసి ఆ బొట్టుమాల కింద అన్ని బొట్టుమాలే వస్తాయి అన్నమాట. తెలిసే ఉంటుంది, నేను చెప్పే అవసరం లేదు మీకు, కాకపోతే మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. సో మీకు ఇష్టమైన డిజైన్ని మీరు స్క్రీన్ షాట్ అట్లా తీసుకొని సేవ్ చేసుకొని మీకు నచ్చిన డిజైన్ నాతో చేయించుకోవచ్చు అండి. మీరు నాతో కాదు ఎక్కడైనా చేయించుకోవచ్చు, కానీ మీకు ఐడియా ఇస్తున్నాను ఏ డిజైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది. కొంచెం ఇంట్లో ఉన్నప్పుడు కూల్గా ఉన్నప్పుడు పిక్స్ సెలెక్ట్ చేసుకొని మీరు స్టోర్ చేసుకొని ప్లాన్గా చేసుకుంటే ఆ టైంలో హడావిడిగా ఉండదు. చేసుకున్న షాప్లో పోయి హడావిడి పడే కంటే మా దగ్గరకు వచ్చినప్పుడు మీకు పెద్ద హడావిడి పడే అవసరం ఉండదు. అప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఏం సెలెక్ట్ చేస్తామనే మీకు ఆలోచన ఉండదు. ఆ టైంలో కొంచెం కన్ఫ్యూజన్లో వస్తుంటారు చాలామంది. సో మైండ్ మంచి కూల్గా ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకొని ఫైనల్గా ఒక డిజైన్ అనుకొని ఆ డిజైన్ని రెండు మూడు టైప్లో ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో ఏదెంత అవుతుంది రేట్ అని చెప్పి మాతో డిస్కస్ చేసి మీకు నచ్చిన డిజైన్ ఫైనల్ చేస్తే మేము ఏది బాగుంటుంది ఏది బాగాలేదు మేము కూడా డిస్కస్ మీకు ఒక ఐడియాలు ఇస్తాం అనమాట. మీకు మంచిగా ఉంటుంది, ఇది బాగుంటుంది అని చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఎక్కువ లైఫ్ ఇస్తుంది, ఇది ఎక్కువ లైఫ్ ఇవ్వదు, అలా మాతో డిస్కస్ చేస్తే మీకు చెప్పగలుగుతాం అనమాట. సో అలా మీకు రెండు మూడు డిజైన్లు పిక్స్ తీసి పెట్టుకున్నాం అనుకోండి, మీకు దాంట్లో మంచి డిజైన్ నచ్చిన డిజైన్లో ఏదో ఒక డిజైన్ ఫైనల్ చేసుకోవచ్చు అలా. సో అలా తెచ్చింది ఈ డిజైన్ అండి. వాళ్ళు యూఎస్లో ఉంటుంది అమ్మాయి, మ్యారేజ్ ఉంది. సో ఆ అమ్మాయి పింట్రెస్ట్లో తీసిచ్చింది. సో అలాగే చేస్తుంది. బొట్టుమాల కామన్ మీరు చూసింటారు చాలామందికి. సో ఇవాళ రేపు పెళ్లి కూతుర్లకు పెళ్లిల్లో వేసుకోవడానికి ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. దీని మించి ఇంకా ఏం లేదనుకుంటాను. అప్పుడు కాసుల మాల వేసుకున్న వారు ఇప్పుడు కాసుల మాల మాలని రీప్లేస్ చేస్తామని చెప్పొచ్చు ఈ బొట్టుమాల అంతే. సో ఈ బొట్టుమాల వర్క్ వచ్చి ఎలా చేసుకోండి, ఇక్కడ వర్క్స్ వచ్చి మొత్తం పీకాక్స్, మొత్తం కంటిన్యూగా పీకాక్స్ వచ్చాయి. మొత్తం కంటిన్యూ పీకాక్స్ వచ్చి జస్ట్ ఈ మధ్యలో ఒకటే ఫ్లవర్స్ వచ్చాయి, ఈ ఒక్కటే ఫ్లవర్స్ వచ్చాయి. సో మొత్తం పీకాక్స్ వచ్చాయి. సో ఐదు ప్లేస్లలో ఫ్లవర్స్ వచ్చాయి. ఈ ఫ్లవర్ కొంచెం పెద్దగా వచ్చింది. సో ఇవన్నీ బొట్లు. మళ్ళీ ఈ బొట్లు చూడండి ఎంత సందర్భాలు వచ్చాయి. చాలా వర్క్ చూపండి. ఇది ఫిట్టింగ్లో చాలా కష్టపడుతుంది. చాలా రాళ్ళు ఉంటాయి దాంట్లో, చాలా స్టోన్స్ ఉంటాయి. ఆ స్టోన్స్ వెయిట్ ఉంటాయి ఎక్కువ, కానీ ఆ స్టోన్ పెట్టడానికి మా వర్కర్కి చాలా టైం పడుతుంది అనమాట. మీరు చూస్తే దగ్గర నుంచి తెలుస్తుంది దాంట్లో ఎన్ని రాళ్ళు ఉన్నాయో. ఇవాళ రేపు వర్క్ అట్లా ఉందన్నమాట. వర్క్లో స్టోన్స్ చాలా ఉంటాయి, దాని దగ్గర దగ్గర ఉంటాయి. ఆ ఫినిషింగ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఆ వర్క్ ఎంత కష్టం అనేది ఒక వర్కర్కి తెలుస్తుందండి. జస్ట్ అమ్మే వాళ్ళకి కొనే వాళ్ళకి కాకుండా ఆ వర్క్ ఎంత కష్టం అనేది వర్కర్కి తెలుస్తుంది. నేను ఒక వర్కర్ని కాబట్టి నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, తప్పుగా అనుకోకండి. సో అది నేను చెప్పేది. సో దీనిలో ఎలా వచ్చాయంటే, సో దీంట్లో అన్ని రూబీస్ వచ్చాయి. ఈ బొట్టల్లో మధ్యలో అన్ని రూబీస్ వచ్చాయి. సో ఈ పికాక్స్ మధ్యలో ఇలా లైన్స్ బార్డర్ బ్రిడ్జ్ మాదిరి వస్తుందన్నమాట. ఆ బ్రిడ్జ్ మాదిరి వచ్చి పైన రూబీ వచ్చింది, కింద పచ్చలు వచ్చాయి. సో అలా కంటిన్యూగా ఇది స్టార్ట్ అయింది. సో ఎండింగ్లో ఒక పీకాక్ ఇచ్చేసి ఎండ్ చేసాము. తర్వాత బ్యాక్ చైన్ కామన్ అనేది. సో ఇదండి ఈ డిజైన్ విషయానికి వస్తే ఇది వచ్చి వన్ ట్వంటీ గ్రామ్స్లో చేశాను. ఇది కూడా లాంగ్ లెంత్. ఇది ఎంత మనము మీరు వేసుకున్న వడ్డానం వేసుకుంటే వడ్డానం ఆల్మోస్ట్ ఒక వన్ ఇంచ్ గ్యాప్లో వచ్చేలాగా లెంత్ చేస్తాను అనమాట. అలా వేస్తేనే బాగుంటుంది. మామూలుగా మీరు వేసి వేరు తీసినప్పుడు వేసుకున్నప్పుడు పిండిలో కానీ ఏదైనా త్రీ స్టెప్స్ వేసుకుంటారు. ఎలా అంటే ఒకటి లాంగ్ వేసుకుంటారు, next three fourth necklace. So అలా వేసినప్పుడు ఎలా అంటే ఇది వడ్డానంకు దగ్గరలో వస్తూ ఉంటుంటేనే ఆ అమ్మాయికి చాలా మంచిగా అనిపిస్తుంది. నేను జస్ట్ ఐడియాలు మీకు తెలియని లేదు, కాకపోతే అలా బాగుంటుందని చెప్తున్నాను. సో అలా లాంగ్లో వేసుకొని మధ్యలో త్రీ ఫోర్త్ వేసుకుని, ఇవాళ రేపు కామన్గా చాలామంది పెళ్లి కూతురికి టెంపుల్ డిజైన్స్ ఎక్కువ. ఇప్పుడు టెంపుల్ డిజైన్ అంటారు, నక్షి వర్క్ అని టెంపుల్ డిజైన్ అంటారు. నక్షి వర్క్ అన్ని టెంపుల్ డిజైన్స్ అన్ని పెళ్లిలో వేస్తారు. ఎంగేజ్మెంట్ అంటే కొంచెము డిఫరెంట్ ఫ్యాన్సీ డిజైన్స్ వేస్తారు. ఎలా అంటే కొంచెం స్టోన్స్ తక్కువ వచ్చి బీడ్స్ ఎక్కువ వచ్చేటటువంటిది ఎంగేజ్మెంట్లో వేస్తారు. సో సంగీత్కి ఒకలాగా, మళ్ళీ ఇంకా హల్దీకి ఒకలాగా, ఇవాళ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్క సెట్ లాగా చేసుకుంటున్నారు. సో అలా రిసెప్షన్కి వస్తే మొత్తం డైమండ్ సెట్స్, మొత్తం స్టోన్స్తో చేసిన రిసెప్షన్స్, అలా ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్క సెట్. ఇవాళ రేపు ఒకప్పుడు ఏడు సారీ ఏడు రోజుల పెళ్ళి అనేవారు, ఇప్పుడు మళ్ళీ అదే మళ్ళీ పాతకాలం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది నేను అనుకుంటున్నాను అలా. ఎందుకంటే ఇప్పుడు అందరూ అలాగే చేస్తున్నారు. ప్రతి ఒక్క మ్యారేజ్ అంటే ప్రతి ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్క సెట్ లాగా నేను చేస్తున్నాను అట్లా, అందుకే చెప్తున్నాను. ప్రతి ఒక్క అకేషన్ ఇప్పుడు ఇలా ఇలా చేస్తాను, ఒక్కొక్క అకేషన్కి ఒక సెట్ లాగా చేస్తాను అనమాట. సో దానికి మ్యారేజ్ కోసం చేసిన సెట్ ఇది. సో దీనికి జుంకాలు ఉన్నాయి, నేను తర్వాత పెడతాను, అది తర్వాత వీడియోలో పెడతాను సెట్. దీనికి బుట్టాలు చేయించాలన్నమాట. సో సో ఈ రోజుకు వీడియో ఇంతే అండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఒక నిమిషం, సారీ దగ్గర నుంచి చూపించలేదు, చూడండి మళ్ళీ చూపిస్తాను. ఇది మొత్తం పికాక్స్. ఈ బొట్లో కంటిన్యూ అవుతుంది అంతే, ఇంకేం లేదు. ఇంకోటి నువ్వు చెప్పడం మర్చిపోయాను, ఇది ఎలా అంటే మీరు రేపు మీకు ఇది హారంలా కాకుండా ఇది ఇలా వడ్డానంలా కూడా వేసుకోవచ్చు. టూ ఇన్ వన్ అనమాట. వడ్డానంలాగా వేసుకోవచ్చు, ఇట్లా వడ్డానంలాగా వేసుకోవచ్చు వేసుకోవచ్చు లేదా అంటే హారంలాగా వేసుకోవచ్చు. అట్లా టూ ఇన్ వన్ అనమాట. ఫ్లెక్సిబుల్ ఉంటుంది, ఎలా అంటే అలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, మీకు ఏమి ఇరిగిపోతున్న భయం ఉండదు అనమాట. సో స్ట్రాంగ్గా చేసాను, ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుంది. వన్ ట్వంటీ గ్రామ్స్ అండి నేను చేస్తే వన్ ట్వంటీ గ్రామ్స్. సో మీరు ఇలాంటి డిజైన్ ఏది ఇచ్చినా కానీ నేను చేయగలుగుతాను. ఇలాంటి డిజైన్ మీరు ఏది ఇచ్చినా కానీ యాజ్ it is చేస్తాను నేను. ఇది కూడా సేమ్ వచ్చింది, ఇది వాళ్ళు ఎలా చూపించారో అలాగే చేస్తాను. సో ఈ రోజుకి ఇంతే అండి. సో నేను వాట్సాప్ నెంబరు, నా లొకేషన్ కానీ అడ్రస్ కానీ డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కాంటాక్ట్ కావచ్చు నాతోని. ఎవ్రీ మీరు ఏ విషయం ఏ టైంలో అయినా పర్లేదు, నైట్ కాదు మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు నైన్ వరకు మెసేజ్ పెట్టొచ్చు, నేను మాట్లాడగలుగుతాను. నైట్ తర్వాత మీ ఇష్టం పెట్టండి, నేను రిప్లై తర్వాత ఇస్తాను. సో మామూలుగా నేను ఆన్లైన్లో అంటే మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు ఆన్లైన్లో ఉంటాను. సో మీరు ఆ టైంలో నాకు మెసేజ్ పెట్టొచ్చు, నేను మీకు ఆన్సర్ ట్రై చేస్తాను. కాకపోతే మీరు నైట్లో ఏ టైంలో పెట్టినా కొంతమంది బయట యూఎస్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు పెట్టండి, నేను చూసుకొని నేను చూస్తే ఎంబడే రిప్లై చేస్తాను, కంపల్సరీ రిప్లై ఇస్తాను. సో చూడండి, మీరు వీలు చూసుకొని ఇవ్వండి నాకు, మీరు వీలు చూసుకొని నాకు పెట్టినా పర్లేదు, నేను మాత్రం రిప్లై దగ్గర నుంచి చెప్తాను. మీరు ఎనీ టైంలో పెట్టచ్చు మెసేజ్, నాకు ఏ ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే నేను రిప్లై చేయడం మాత్రం ఎక్కువ నైన్ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ నేను చూసుకుంటాను అనమాట మెసేజెస్, అందుకని చెప్తున్నాను. సో మీరు నైట్లో యూఎస్ ఉన్న వాళ్ళు కానీ బయట దేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ నాకు కాంటాక్ట్ చేయాలంటే మెసేజ్ పెట్టచ్చు, నేను చూసుకొని మాట్లాడతాను. మీరు నెక్స్ట్ రోజు ఇట్లా ఈ టైంకి ఫోన్ చేస్తానని చెప్తే నా ఆ టైంలో మీతో మాట్లాడేమో ట్రై చేస్తాను. నా ఛానల్కి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాలు, నచ్చని విషయాలు ఏమున్నా నాతో డిస్కస్ చేయండి. మీరు ఆ సజెషన్స్ కూడా ఇవ్వచ్చు నాకు. వీడియోస్ కూడా సజెషన్ చేయొచ్చు. గోల్డ్ గురించి కొన్ని గోల్డ్ గురించి డౌట్స్ ఉన్నా పర్లేదు, మీరు కామెంట్స్లో ఎవ్రీ వన్ డిజైన్ గురించి ఎవ్రీ క్వశ్చన్ కైనా నాకు క్వశ్చన్ చేయొచ్చు మీరు. నేను దానికి ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో అంతే అండి. బెల్ ఐకాన్ మాత్రం ఆన్ ఆల్లో పెట్టుకోండి. ఎవ్రీ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతే అండి. Thank you very much.